Hi friend, ఈ బండి వచ్చేసి బులోరా బండి అండి. బులోరా మ్యాక్స్ అనమాట. దీనికి వచ్చేసి తొట్టి కొంచెం చిన్నగా వచ్చిందండి. పికప్ అంటే కొంచెం పెద్దది ఉండేది కదా తొట్టి, ఇది ఏమో కిందకు వచ్చింది అనమాట. దాన్ని కూడా మనం ఏంటంటే ఎక్స్ట్రా రేకేసి పెంచామండి. సైడ్ రేకులు, వెనకాల ఏమో నాలుగు నాలుగు ఛానలు, డబల్ డోరు, డబల్ డోరు, ఇక వెనక బంపర్ ఈ మొత్తం చేసామండి. కట్టలు కూడా మూడు మూడు ప్లేట్లు పెంచాము. వెనక అటు మూడు ఇటు మూడు పెంచాము. ఎదురు వచ్చేసి అటు ఒకటి ఇటు ఒకటి పెంచాము అనమాట. ఈ మడ్గర్లు కూడా ఫుల్ మడ్గర్లు వేసామండి, ఐరన్ మడ్గర్లు. టైర్ మొత్తం కూరపోయేటట్టుగా చేసామండి. వీళ్ళు వచ్చేసి మన కూకట్పల్లి నుంచి వచ్చారండి. హైదరాబాద్ దగ్గర కూకట్పల్లి ఉంది కదా, అది కొంచెం క్లాస్ వర్క్ చేపించారండి వీళ్ళు. వీళ్ళకి కార్లు అవి ఉన్నాయంట, ఇంతకుముందు కార్లు అవి తోలారంట. అందుకోసం ఏంటంటే మొత్తం కార్ స్టైల్లో చేయించారు. ఆ అద్దం మీద కూడా బొమ్మ వేయించారనమాట. మన దగ్గర ఎలక్ట్రిషియన్ బాజీ అని కుర్రోడు ఉన్నాడండి. ఇప్పుడు ఈ బళ్ళకి ఏంటంటే ఈ స్క్రీన్లు కూడా బిగిస్తున్నాడు. వీళ్ళు కూడా స్క్రీన్ బిగించుకున్నారు. హైదరాబాద్లో చూశారంట, ఇలాంటి స్క్రీన్ కావాలి మేస్త్రి గారు, మన దగ్గర ఏమన్నా దొరికిద్దా అని అడిగారనమాట. నాకు అడిగితే బాజీని పిలిచి అడిగాను, ఉందన్నా వేస్తారన్నా, తె మొన్న తెప్పించానన్నా ఉన్నాయి అన్నాడు. బిగించాడు అనమాట స్క్రీన్ కూడా, స్క్రీను, రివర్స్ క్యాము. ఒకసారి బండి కస్టమర్లు ఉన్నారు, వాళ్ళకి ఒకసారి మాట్లాడదాం మన పని గురించి, ఎట్ట చేసాము ఏందో. హాయ్ అన్నా.
హాయ్, నమస్కారం. బాగున్నారా?
అన్నా బాగున్నావా?
బాగున్నాండి.
ఏ ఊరన్నా మంది?
మనది హైదరాబాద్ కూకట్పల్లి.
కూకట్పల్లి. ఎలా ఉందన్న వర్క్?
వర్క్ చాలా బాగుంది. అంత అంత దూరం నుంచి వచ్చినాం, మరి బాగుంటేనే కదా.
బాగుందా?
బాగాలేకపోతే ఇంత దూరం అడ చాలామంది అడిగారు, పది మంది దాకా ఫోన్ చేసారు.
హైదరాబాద్ ఎవరు అడగలా మీకు బండి చేస్తామని?
కాకపోతే మనం ఏంటంటే ఇక నీ బ్రాండ్ ఉంది కదా మరి, అందుకని ఇక మనదిగిన ఒక బ్రాండ్ ఉంది.
ఓకే ఓకే.
సో ఇంకా వేరే దగ్గరే మన తోలేది ఏం లేదు, మన Varsham enterprise and translines and packers and movers.
ఏందన్నా ఏం తోలుతా ఎక్కువ?
So మనది ఏంటంటే ఇక మనది బిజినెస్ మనకే ఉంటుంది.
ఓకే ఓకే
సో ఇంకా చేపించేది ఏదో మంచిగా గట్టిగా బందోబస్తు చేపియాలని చెప్పి సో ఇంత దూరం వచ్చినాం.
ఓకే ఓకే
కానీ చాలా బాగా చేశారు మొత్తం.
ఓకే అన్నా. ఓకే ఓకే
మొత్తం కరీముల్లా అంటేనే మొత్తం బ్రాండ్ అయిపోయింది. ఏపీ తెలంగాణ మొత్తం దుమ్ము లేపుతున్నాడు.
ఓకే.
చాలామంది రోజు గుర్తు చేస్తుంటారు.
లేదన్నా,
కానీ కొంచెం మంచిగా చల్ల నీళ్ళు జర మంచిది ఏదైనా పెట్టుండి జర సరిపోతలేవా నీళ్ళు?
ఉన్న పెట్టాగా, కూలింగ్ క్యాన్లు పెట్టాగా, కూలింగ్ క్యాన్లు పెట్టాగా పెడతా, ఫ్రిడ్జ్ పెట్టిస్తాను.
ఓకే ఓకే, మంచి మంచి.
ఓకే అన్నా, Thank you అన్నా.
ఓకే, thank you Karimulla bye.
నీ తరపున బళ్ళు పంపించాలి మాకు అన్న.
A hundred percent. Okay okay, bye, thank you.
okay done అన్నా, done. Okay thank you. Customer కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడండి, కస్టమర్ కూడా. ఓకే ఫ్రెండ్, ఏమైనా బళ్ళు ఉంటే మీ తరపున పంపించండి. కింద నా నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేస్తూ ఉండండి. ఏ బండి ఎంత అయితే ఏందో మొత్తం చెప్తాను. Thank you my friend. Next వీడియోలో వీడియోలో కలుద్దాం. Thank you my friend.